17 కేసులు ఎలక్షన్ ముందు ఒక కేసు హైకోర్టు క్వాష్ చేసింది. 18 కేసు నేను అబద్ధం చెప్తానా? దానికి నువ్వు వాడే భాష ఏంటి అంట నాకు అర్థం కాదు. బిచ్చిగాడు భరించడు నువ్వు వాడే భాష. నన్ను మాట్లాడతావు, అంతకుముందు మాట్లాడావు, తల్లిదండ్రులు మాట్లాడావు, నన్ను మాట్లాడతావు. అది ఇంత నీచమైన వ్యక్తి, ఇంత ఘోరమైన భాష మాట్లాడే వ్యక్తులు మనం చూడలే. వాటన్నింటినీ ఎన్ని ఎందుకు చెప్పుకుంటూ వస్తున్నానంటే ఈరోజు మహానాడు సందర్భం అయినా కూడా ఎన్నింటినీ భరించి మీరు నా వెంట నిలబడ్డారు, నేను మీ వెంట నిలబడ్డా, అందరం కలిసి ఈరోజు అతను ఆ బిడ్డ, పాపం ఆ బిడ్డ ఏమైపోయినాడు, భార్య బిడ్డలతో పలికేదానికిలే, మనవడితో పలికేదానికిలే. ఆయన పాపం ఈ ల్యాండ్ బినామీలు చేసిన వాళ్ళు, గ్రావెల్ చేసిన వాళ్ళు, డబ్బులు అటు అటు ఉంటాయి కదా ట్రాన్సాక్షన్, అవన్నీ ఎప్పటికప్పుడు చూసుకునేదానికిలే. ఎక్కడికి పోయినాడు? ఇప్పుడు ఏదో చెప్తున్నారు, మొన్న శ్రీలంక అన్నారు, ఇప్పుడు రాజస్థాన్ అంటున్నారు, ఎక్కడున్నాడో తెలియడంలే. ఇప్పుడు నేనేమంటానంటే మొన్న టెర్రరిస్ట్ కూడా కొంతమంది దొరికారు, కానీ మనవాడు పట్టుకోలేము. అంటే అంత టాలెంటెడ్. అంతకుముందు నా మీద 1000 కోట్ల ఆస్తి అని పెడితే సింగపూర్, మలేషియా, హాంకాంగ్, నేను కడపలో కూర్చొని ఉన్నా. అప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్ మీటింగ్ పెట్టుకున్నా. నాకు ప్రెస్ వాళ్ళు ఫోన్ చేసి, సార్ మీ మీద పెద్ద కుంభకోణం అని చెప్పేసి చెప్పబోతున్నాడు సార్, ప్రెస్కి రమ్మన్నాడు సార్, సోమిరెడ్డి ఇది బ్లాస్ట్ చేస్తానన్నాడు సార్ అంటే ఆయన ముఖం లేను. కానీ వాడు కాలేజ్ పోయి వాడు పిల్లనాయకుడు, వాడేంది మన ఇంటి ముందర వాడి సంగతి యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి పోయినారు. జనార్దన్ రెడ్డి ఒక మాట అన్నాడు. మీరు అన్నారు కదా వాడు పిల్లోడని, వాడు పైకి రాని వాడు ధర్నా చేసిన ముఖ్యమంత్రి పదవి పోతా పిచ్చి చేసిన పిచ్చి మాట మాట్లాడబట్టండి అన్నాడు. ఆ రోజు అది ఆ సంస్కృతి, సంస్కారం, కల్చర్, రాజకీయంగా పోరాడుకున్నాను. కానీ వివేకానంద రెడ్డి గారు హైదరాబాద్లో పెళ్లికి వస్తే నాకు ఓల్డ్ ఎమ్మెల్యే క్వార్టర్స్లో సింధు కనపడితే పాప భుజం మీద చేసుకుని నా మీ పెదనాయనమ్మ అని చెప్పేసి అన్ని మర్చిపోని పెట్టాలి. రాజకీయంగా పోరాడుకున్నాం. లక్ష్మీనారాయణ గారు ఒక క్షణం రాజీ పట్టు పోరాడుకుంటాం, ఆయన కూడా పోరాటం. కానీ ఎవరు చెడిపోవాలని కోరుకోం, కానీ ఇతను చెడిపోవాలని కోరుకుంటాడు. నా మీద, నా సన్ రాజగోపాల్ మీద విజయసాయి రెడ్డి వాడుకొని ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ నుంచి సూట్ కేస్ కంపెనీలు ఉన్నాయి, వేల కోట్ల రూపాయల డబ్బులు ట్రాన్సాక్షన్ చేశారని ఎంపీ చేత పిటిషన్ పెట్టిస్తే ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ హైదరాబాద్ 2 ఏళ్ళు తిప్పుకుంది. ఆర్ఓసి రిజిస్టర్ ఆఫ్ కంపెనీస్ బెంగళూరు 2 ఏళ్ళు తిప్పుకుంది. ఇన్కమ్ ట్యాక్స్ విజయవాడ 2 ఏళ్ళు తిప్పుకుంది. తిరిగి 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 సాలైంది. ఆఖరణ వాళ్ళు ఏమున్నాయా మీ దగ్గర కోసిపోతా, ఎందుకు ఇటువంటి ఫాల్స్ పిటిషన్స్ పెట్టారు వాళ్ళు అని వాళ్ళే ముక్కు మీద వేలేసుకునే పరిస్థితి వచ్చింది. అంటే చంద్రమోహన్ రెడ్డి కుటుంబం అన్నింట్లో ఇరుక్కుపోవాలా, నాశనం అయిపోవాలా, సర్వనాశనం అయిపోవాలి. అది నీ వల్ల కాదు, నీ తాత వల్ల కాదు అని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. బతికినంతకాలం దేంట్లో రాజీ పడకుండా జనం కోసం నీతి నిజాయితీతో బతుకుతాం. పరిపాలన గత 5 సంవత్సరాల్లో జరిగింది. ఒక గంగాధర్ మునిరత్నం వాళ్ళు 16 ఎకరాలు రొయ్యలు, ఒకరోజు వేకున 400 మంది ఫారెస్ట్ పోలీసులు 5 గంటలు కనీసం అక్కడ ఉండే పాడేరులో ఉండే ఆడళ్ళు మగోళ్ళు బయలుపోయేదానికి లేదు, బిడ్డలు చుట్టుముట్టేశారు. జేసీబీ పెట్టి సముద్రంలోకి దాదాపు 1.5 కోటి విలువయ్యే రొయ్యలు సముద్రంలో వదిలేశారు, ఫారెస్ట్ ల్యాండ్. ఇప్పుడు 6 ఏళ్ళు బీడు పడిపోయింది. ఆ మత్తా ఎవరికి? ఆ రెండు పాడారు, వాళ్ళు తిన్నాలు చేసుకుంటారు. దాన్ని కూడా ఓర్చుకోలేని గంగాధర్ సంపాదిస్తున్నాడని చెప్పేసి గంగాధర్ మీద టార్గెట్ పెట్టి సముద్రంలో వదిలేశాడు. అక్కడ నల్లపాలెం సురేష్ రెడ్డి 16 ఎకరాలు హైదరాబాద్లో ఉంటాడు, మన పనులన్నీ చూస్తుంటాడు విజయవాడ. సంపంగి తోట 16 మంది యాదవులకి మంటాకిచ్చాడు. అంతే కనుకూరు కాలువ పైప్ లైన్ కట్ చేసేసాడు. ఒక టవర్ మన నాగేంద్రది, ఒక కాటా నాగేంద్రది, ఇటువంటి ఎన్ని అంటారు, ఎన్ని భూములు రికార్డు మీరు మార్పించారు అంటారు. ఎంత ల్యాండ్ స్కామ్ జరిగింది సర్వేపల్లిలో. వీటన్నిటికీ పోరాడింది నిలిచినారు.
Virtusa Life Spaces Hyderabad, Bengaluru, Nellore వంటి మహానగరాలలో ఎన్నో వెంచర్స్ ను అద్భుతంగా తీర్చిదిద్దిన సంస్థ వర్చ్యూసా. మా running ventures Vardhan Veracity Kakupalli bit 2, Vardhan Valencia Gudur, Bloom Field Manubolu. Plot మరియు విలాస్ కొరకు సంప్రదించండి Virtusa Life Spaces India Private Limited, Ramamurthy Nagar, mini bypass road, Nellore.